కృష్ణుడికి కర్ణుడికి ఉన్న ఒకటే ఒక కామన్ పాయింట్ ఏంటంటే, ఇద్దరు పుట్టినప్పుడు కష్టాల్లోనే పుట్టారు. కర్ణుడు పుట్టిన వెంటనే తల్లి తీసుకెళ్ళి కుంతీదేవి నీటిలో వదిలేస్తుంది, గంగాదేవిలో వదిలేస్తుంది. కర్ణుడు పెరిగి పెద్దయ్యే కొద్దీ సంఘం మీద, క్షత్రియుల పైన లేదా గొప్ప వాళ్ళైనటువంటి వాళ్ళపైన ద్వేషం పెంచుకొని నేను ఎలాగైనా గెలిచి చూపించాలనే పంతాతోటి ధర్మమా అధర్మమా అని తెలియకుండా పెరుగుతాడు. వెరాస్ కృష్ణుడి కన్నా ముందు 7 మంది 8 మంది చనిపోతారు. అయినా సరే శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మాన్ని ఎప్పుడూ విడనాడలేదు. నేను ఎలాగైనా పెరగాలి, ఎలాగైనా ఎదగాలి అని ఎక్కడ తప్పటడుగు వేయలేదు, అధర్మం వైపు వెళ్ళలేదు. కర్ణుడు కూడా వెళ్ళింది ఒక రథసారథి ఇంటికి, మామూలు జీవితం. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు వెళ్ళింది కూడా ఒక గోవులు కాచుకునే వాళ్ళ ఇంటికి. అయినా సరే పెరిగిన చోటు కానీ పరిసరాలు కానీ ప్రభావితం చేయలేదన్నమాట. పుట్టుక ఇద్దరికీ తెలుసు, కానీ ధర్మము అధర్మము పాటించడం అనేది మన చేతిలో ఉంటుంది. కర్ణుడు వచ్చేసి ద్వేషాన్ని పెంచుకొని నేను ఎలాగైనా నా గుర్తింపుని చూపించుకోవాలనే ఒక్క కారణంతో తన వ్యక్తిత్వాన్ని ఒక అధర్ముడైన దుర్యోధనునికి కాళ్ళకి మోకరిల్లి మరీ సమర్పించేశాడు తన శక్తి సామర్థ్యాలని, ధర్మాలని అంతా. అదే శ్రీకృష్ణ పరమాత్ముడు చేసే ప్రతి పని కొంటిగా ఉన్నా కూడా సరే ధర్మ మార్గంలోనే వెళ్ళేటోడు. మామ అయిన కంసుణ్ణి చంపడానికి కారణం తల్లిదండ్రులను చెరసాలలో పెట్టి హింసించి తోబుట్టువులు పుడుతూ ఉంటే చంపుతూ వెళ్ళాడు. ప్రజల్ని కష్టాల పాలు చేస్తూ వెళ్ళాడు. అందుకు రాక్షస సంహారం చేసి ధర్మస్థాపన మొదలుపెట్టాడు అన్నమాట. అక్కడ నుంచి ప్రతి చోట ప్రతి విషయంలో ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ శ్రీకృష్ణుడు వచ్చాడు. కర్ణుడు ఒక కౌరవుల పాండవుల విద్య బల ప్రదర్శన జరుగుతున్నప్పుడు, శిక్ష ముగించుకొని ప్రదర్శన జరుగుతున్నప్పుడు మధ్యలో వెళ్ళి నేను అర్జునుడి కంటే గొప్పవాడిని అని ప్రూవ్ చేయడానికి ప్రయత్నించాడు అనమాట. అది చూసిన దుర్మార్గుడైన దుర్యోధనుడు తెలివిగా అర్ధరాజ్యాన్ని అంగరాజ్యాన్ని ఇచ్చి కర్ణుడిని ప్రలోభపెట్టాడు. ఆ ప్రలోభాలకు లొంగి జీవితాంతం వరకు అధర్మం వైపు ఉన్నాడు కర్ణుడు.